ఈరోజు డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పలమనేరు అర్బన్, రూరల్, గంగవరం నాయకులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలుసు బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఈ దేశం అందరూ అన్యోన్యంగా కుల మతాలకు అతీతంగా ఉన్నారంటే దానికి రాజ్యాంగం రచించిన మన బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకు చెప్తానంటే ఆయన అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఐకమత్యంగా ఉండాలనేసి ఆ రోజు దేశం కోసం స్వాతంత్రంలో కూడా పోరాడి తరువాత ఆయన ఒక కమిటీ మెంబర్గా ఉండి ఈ యొక్క రాజ్యాంగం రచించి అందరికి సమానంగా ఉండాలని రచించిన గొప్ప వ్యక్తి. ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆయన అడుగు జాడల్లో మన Y S R Congress party doctor Y S Rajasekhara Reddy గారు కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ ఐకమత్యంగా ఉండాలని ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ కాపాడి ఎందుకు పెట్టాడంటే అందరూ పేద అంతా పేదవాళ్లే ఉన్నారు, ఈ రాష్ట్రం బాగుండాలనేసి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఒక వెలుగు నింపిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన అడుగు జాడల్లో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కోసం తపిస్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క పేద మధ్యతరగతి కుటుంబాలు అన్యోన్యంగా ఉండాలని, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనేసి ఈరోజు గర్వంగా తలెత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాళ్ళు ఎగరేస్తా ఉన్నారంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మరి ఒక్కసారి బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.